Welcome to Guntur property information YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న
ఈ పొలం మొత్తం 15 ఎకరాలు ఎర్రనేల పొలం. బాపట్ల జిల్లా అద్దంకి మండలం చక్రాయపాలెం గ్రామంలో ఉంది ఈ పొలం. తారు రోడ్ ఫేస్ కలిగిన ఈ పొలం మొత్తం 15 ఎకరాలండి. ప్రస్తుతం పొలంలో జామాయిల తోట అయితే వేసున్నారు. తారు రోడ్డు పక్కనే ఉందండి. స్టేట్ హైవే 36 అద్దంకి నుండి నార్కెట్పల్లి వెళ్ళే హైవే నుండి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉందండి ఈ పొలం. చక్రాయపాలెం గ్రామంలో ఉందండి. ఈ పొలం మొత్తం 15 ఎకరాలు ప్యూర్ రెడ్ సాయిల్ కలిగిన పొలం అండి. జామాయిల తోట అయితే వేసుంది. ప్రస్తుతం పొలంలో 2 బోర్లు, చుట్టూ ఫెన్సింగ్, దానికి కావాల్సిన కరెంటు సదుపాయం ఉందండి. స్టేట్ హైవే 36 అద్దంకి నుండి నార్కెట్పల్లి వెళ్ళే హైవే నుండి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉందండి ఈ పొలం. గుంటూరు నుండి 90 కిలోమీటర్లు, అద్దంకి నుండి 5 కిలోమీటర్లు మరియు నేషనల్ హైవే 16 చెన్నై కలకత్తా హైవే నుండి 12 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలం. ఈ పొలంకు సంబంధించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు సంప్రదించండి. బాపట్ల జిల్లా, పల్నాడు జిల్లా, ప్రకాశం జిల్లాలలో పొలాలు ఎక్కడైనా అమ్మాలన్నా కొనాలన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు సంప్రదించండి. ప్యూర్ రెడ్ సాయిల్ కలిగిన ఈ పొలం మొత్తం 15 ఎకరాలండి. తారు రోడ్డు పక్కనే ఉంది. ఈ పొలం ఒక ఎకరం ధర 17 లక్షలు చెప్తున్నారు. రేటు కొంచెం తగ్గవచ్చు.
ఈ పొలం గురించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు సంప్రదించండి. పొలం కొనేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లు అన్నీ మీకు నమ్మకస్తుడైన ఒక మంచి లాయర్ దగ్గర మీ సొంత ఖర్చులతో చూపించుకుని ఎటువంటి వివాదములు లేని పొలం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అడ్వాన్స్ ఇవ్వవలెను. ధన్యవాదములు.